నేను మీకు ఈ ఉదాహరణ చెప్పేటప్పుడు మీరు పవిత్రమైన మనస్సుతో వినవలసి ఉంటుంది యథార్థముగా జరిగిన ఒక విషయాన్ని మీకు మనవి చేస్తాను కబీర్దాస్ గారి భార్య ఉండేది లోయి అని ఆ తల్లి మహా అందాగత్తారు కబీర్దాస్ గారి ఇంటికి ఎవరైనా సాధు పురుషులు వస్తే ఒళ్ళు దిల్చేది కాదు మహా సంతోషం ఓసారి ఇంటికి బోలనంత మంది సత్పురుషులు వచ్చారు లోయిని పిలిచి వీళ్ళందరికీ రాత్రి భోజనానికి ఏర్పాట్లు చేయి అన్నాడు ఆవిడ వంటింట్లోకి వెళ్ళి చూసింది బియ్యపు గింజలేదు లేదు ఉప్పు బద్దలేదు ఇంట్లో ఏం చేస్తుంది పక్కనున్న ఒక వర్తకుడి దగ్గరికి వెళ్ళి నాకు అన్నం తినడానికి అక్కర్లేదు నా కొడుకు తినడానికి అక్కర్లేదు నా భర్తకి సప్పరుషులకి అన్నం తినడానికి వెచ్చాలు అరువు ఇమ్మని అడిగింది ఇస్తా మీ ఆయన తీర్చడు ఎప్పుడు భగవన్నామని చెప్పుకు తిరుగుతాడు రూపాయి సంపాదించాలన్న తాపత్రయం లేదు తీర్చడు ఎలా ఇస్తాను ఇవ్వలేనన్నాడు కాదు కాదు సత్పురుషులకి అన్నం పెట్టకపోతే ఆయన తట్టుకోలేడు అందుకు నీ ఇమ్మని అడుగుతున్నాను ఇమ్మంది ఆయన అన్నాడు మీ ఆయన ఎటు అప్పు తీర్చడు కానీ రాత్రి నీ ఇంటికి వచ్చిన అతిథులకు అన్నం పెట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మా ఇంటికి వచ్చి నేను వాక్యాన్ని పూర్తి చేయక్కర్లేదు మీరు ప్రాజ్ఞులు గమనించగలరు ఆయన ఏది అడగకూడదో అడిగాడు అటువంటి భోగమును నాకు ఇవ్వగలవా అని అడిగాడు ఆమె ఒక్క క్షణం నిరుత్తురురాలయ్యి ఆలోచించింది భర్త గౌరవమా సత్పురుషులకి మాట దక్కడమా తన శరీరమా ఆలోచించి అలాగే అన్నీ తీసుకెళ్ళింది వండి పెట్టేసింది సత్పురుషులు అందరూ భోజనం చేసేశారు సంతోషంగా వెళ్ళాడు దిగబెట్టేశాడు కబీర్దాస్ గారు ఇంటికి తిరిగి వచ్చేసాడు హోరణ వానబడుతోంది ఏడుస్తూ నించునుంది లోయి ఎందుకు లోయ్యి ఏడుస్తావు ఇంతమంది సత్పురుషులకు అంత మంచి భోజనం వండి పెట్టావు ఆనందపడాలి కదా అన్నాడు ఆమె జరిగిన విషయం చెప్పి ఇంకొకడైతే ఎంత ఆక్రోషం చెందుతాడు ఆయన అన్నాడు ఆ వర్తకుడు ఎంత గొప్పవాడు లోయ్యి ఇందులో ఏముంది చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ ఏడు పదార్థములు ఉన్నాయి ఈ చర్మాన్ని ఉత్తరిస్తే లోపల నెత్తురుంది ఎముకుంది మాంసం ఉంది ఏముంది కనుక ఇంత అల్పమైనటువంటి కోరిక కోరాడా ఇంత చిన్న కోరికకి ఇంతమంది మహానుభావులకు అన్నం పెట్టడానికి ఇచ్చాడా మాట తప్పకూడదు లోయి కడిసిపోతే ఆయనకు అనురక్తి తగ్గచ్చు గురుగు పట్టి తీసుకెడతానని గురుగు పట్టి తీసుకెళ్లాడు భాగ్యది లౌకిక దృష్టితో చూసినప్పుడు చాలా అసహ్యంగా నేను కనపడుతున్నాను నేను కాదను తలుపు కొట్టాడు ఇంత వాన ఉరువులు పిడుగులని వర్తపడు పడుకున్నాడు ఆయన లేచొచ్చి ఎవరన్నాడు నేను లోయిని అంది ఆయన ఆశ్చర్యపై తలుపు తీశాడు రామనామ భజన చేస్తూ కబీర్దాస్ గారు అటు తిరిగి ఉన్నాడు ఎలా అన్నాడు మా ఆయన తీసుకొచ్చారు మీ ఆయన ఎందుకు తీసుకొచ్చాడో తెలుసా నిన్ను అన్నాడు తెలుసు అంది మరి ఎలా తీసుకొచ్చాడు అంది అంతమంది సాధు పురుషులకు అన్నం పెట్టడానికి అరువిచ్చిన మహానుభావుడు ఏమి అడిగాడు కనుక కంపు కొట్టే ఈ చర్మాన్ని కదా ఈ శరీరాన్ని కదా అడిగాడు అని తీసుకొచ్చాడు ఆయన ఒకసారి కబీర్దాస్ వంక చూశాడు రామనామని చెప్తూ తేజోమూర్తి ఉన్నాడు సాధు పురుషుడు ఆయనకి జన్మలో పట్టుకున్న కామ పిశాచం వదిలిపెట్టేసింది తిన్నగా వెళ్ళి కబీర్దాస్ గారి కాళ్ళమైన పడిపోయాడు ఉద్దింక నాకి జన్మని తన సమస్తం దానం చేసి కబీర్దాస్ గారి శిష్యుడైపోయి అమ్మా తల్లిని కామించానమ్మా ఎంత తప్పు చేశానమ్మా ఇక నా జన్మలో ఇటువంటి కోరికలు కోరాలని కబీర్దాస్ గారి శిష్యుడైపోయి జీవితాన్ని తరింప చేసుకున్నాడు ఒక సత్పురుష సహవాసం మనిషిని అంతా మారుస్తాడు